చిరంజీవి హోల్సేల్ అయినప్పుడే రెండు రాలేదు ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ కొంత ఓట్ బ్యాంక్ ఉంటేనే ఉంటది మీరు సూపర్ సిక్స్ ఫెయిల్ లక్షల కోట్లు అప్పు చేసినందుకు నిరుద్యోగులందరూ ఉద్యోగులందరూ నీకున్న వారందరూ తెలివైన వారు అందరూ ముఖ్యంగా బీసీ గే ఒప్పాలని కోరుకుంటున్నారు ఎందుకు మీరందరూ ఫెయిల్ అయిపోయారు నేను సక్సెస్ అయిపోయాను ప్రపంచంలో అన్ని విషయాలు సక్సెస్ అయ్యాను ఇండియాలో అద్భుతమైన స్టీల్ ప్లాంట్ నే మోదీని అమ్మ చూడం ఐదు ఆటలు ఇచ్చాడు రేవంత్ రెడ్డి ఆ హైకార్ జామాన్ రేపు నేను హైదరాబాద్ వెళ్ళి మళ్ళా ఆపుతా జైల్లో పెడతా ఎందుకు చట్టానికి చంద్రబాబు నాయుడే జైల్లో పెట్టినాం ఇప్పుడు నా హోమ్ మినిస్టర్ అమిత్ షానే పద్దెనిమిది నెలలు జైల్లో పెట్టినాం జగన్నే పద్దెనిమిది నెలలు జైల్లో పెట్టినాం వీళ్ళు ఈ రేవంత్ రెడ్డి ఎంత ఈ పవన్ కళ్యాణ్ ఎంత చట్టానికి అందరూ లోపడవలసిందే ఒకవేళ జడ్జిలు మేనేజ్ చేస్తామని కొంతమంది జడ్జిలు మేనేజ్ చేస్తున్నారు కోర్టులు మేనేజ్ చేస్తున్నాను నా దగ్గర రుచువులు ఉన్నాయి అది నేను ఎప్పుడు రిలీజ్ చేయాలి ఎక్కడ రిలీజ్ చేయాలి ఎలాగ రిలీజ్ చేయాలి ఎక్కడ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఇవ్వాలి నాకు ఇప్పుడు కోర్టులో పూర్తి అనుభవం ఉంది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ రెండోది మిమ్మల్ని మోసూ చేస్తున్న భద్రా భద్రాచలంలో ఒక లాయర్ ఒక అమ్మాయి డివోర్స్కి వెళ్తే ఆవిని ప్రెగ్నెంట్ చేసేసారు రెండు సంవత్సరాలు ఆ లాయర్ మీద నేను చేసేస్తా మిమ్మల్ని అందరినీ ట్రైనింగ్ ఇస్తా మీరు కేసులు ఎలాగేయాలి ఎలాగ వాదించాలి మీరే పార్టీ పర్సన్ లా డిగ్రీ లేకపోయినా మీరు ఏ విధంగా న్యాయం మీ తరపుని మీరు పోరాడి సంపాదించుకోగలరు ఎందుకంటే నేను వందల వేలు కేసులు వెయ్యాను కదా స్టీల్ ప్లాంట్ మీద హైడ్రా మీద ప్రత్యేక హోదా మీద కేసు వేసి గెలిచాం లడ్డు పిటిషను రైతులకు కనుక మీరు ఏం చేయాలి అంటే చిరంజీవి డ్రామాని పవన్ కళ్యాణ్ డ్రామాని సీరియస్గా తీసుకోకండి వాళ్ళు రోజుకో మాట్లాడతారు పోర్టుకో మాట్లాడతారు ఎందుకంటే చిరంజీవికి ఏమో సెంట్రల్ మినిస్టర్ పోస్ట్ అడుగుతున్నాడు పవన్ కళ్యాణ్ నాగబాబుకేమో ఎంపీ అగ్గర్ ఇస్తే నేను ధర్నా చేస్తాను పోయేసారి ఎవరికి దగ్గరు అక్కడ మోదీ గవర్నమెంట్ ఇప్పుడు చిరంజీవికి మళ్ళా సెంట్రల్ మినిస్టర్ పోస్ట్ ఇస్తే హోల్సేల్గా దేశమంతా ఈ రోజు పవన్ కళ్యాణ్ మరలా సనాతన ధర్మం మీద టూర్ మొదలు పెట్టాడు ఏ పవన్ కళ్యాణ్ నువ్వు సనాతన ధర్మం టూర్ చేసే ముందు ఒక ఆలోచించు పైన దేవుడు ఉన్నాడు దేవుడి తీర్పు నీ మీదకి వస్తుంది నీ భార్య ఇంట్లో ఏడుస్తుంది ఆవిడ నువ్వు ఫోర్స్ చేసి రిలీజియస్ కన్వర్షన్ చేయించొద్దు ఆవిడ క్రిస్టియన్ నువ్వు బాక్తీత్వం తీసుకున్నావు నీ పిల్లలు క్రిస్టియన్ ఓకే నేను ఎవరిని మతం మార్చను మరి నువ్వే కదా మతం మార్చుకున్నా నువ్వే కదా బాప్తిస్టులు తీసుకున్నావు జోర్డంలో మళ్ళీ నువ్వు ఎప్పుడు హిందూ పోయావు సరికదా సౌత్ ఇండియా అని కూడా చూస్తానంటే నీకు ఎవరినీ మాట ఎవడేమి కాదు ఒక ఉప ముఖ్యమంత్రిగా ఏదో ఒక ప్రోటోకాల్ ఇచ్చి బీజేపీ నాయకులు ఇంకొకటి దొరకలేదు కనుక ఆ శర్మని కలమన్నాను శరుము నో అన్నారు వంద మంది నాయకులు కలమన్నారు బీజేపీకి ఎవరు కలుస్తాడు అందరూ నో అన్నారు బొత్స సత్యనారాయణ కలమన్నారు నో అన్నారు నాగేంద్ర మనోహర్ కలమన్నారు నో అన్నారు ఇంకా బీజేపీకి ఎవడు దొరక ఎవడ ప్యాకేజ్ నువ్వు మీ అన్నయ్య దొరికారు కనుక వారు మిమ్మల్ని వాడుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు కొంచెమైనా తెలివితే అటువంటి అతి త్వరలో ఆయన మిమ్మల్ని వదిలి తిట్టేకు ముందే కమ్మా లేని సంవత్సరం ఏదండి తెలివైన ప్రపంచంలో రెండు కులాలు మహా తెలుగుతట్లు దేవుడు ఎనిపించాడు వాడికి కమ్మ కమ్యూనిటీకి లక్షల మంది చౌదరీస్ ఉన్నారు అమెరికాలో నేను ఎంతో హెల్ప్ చేశాను రెండు యూదులకు ఇక్కడ కమ్మాస్ ఉన్నది మూడు శాతమే కానీ నలభై సంవత్సరాలు రాష్ట్రాన్ని దేశాన్ని ఎదుపుతున్నారు యూదులు ఉన్నది రెండు శాతమే ప్రపంచంలో రెండు వందల ముప్పై ఐదు సంవత్సరాలు అమెరికా నేను కనుక తెలివైన మీరేనా చంద్రబాబు నాయుడు గారికి చెప్పండి పవన్ కళ్యాణ్ చంద్రబాబుని తిట్టి లో నుంచి బయటకు వచ్చి బీజేపీతో విలీనమై బీజేపీ ముఖ్యమంత్రి క్యాండిడేట్గా వచ్చే ఎలక్షన్లో ఆంధ్రాలో పోటీ చేయడానికి ప్లాన్ మరలా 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 అది రిపీట్ చేసుకోండి ఆ పోర్ట్స్ చేసుకోండి మీరు వైరల్ చేసుకోండి కుర్రోలు నేను చెప్పిన వందలో వంద జరిగే అది జరగక ముందే సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో సర్పంచ్లు గ్రూపులు పెట్టండి ఎమ్మెల్యేలు గ్రూపులు పెట్టండి ఎడ్యుకేటెడ్ గ్రూపులు పెట్టండి చెప్పినట్టు చేయనయి మోతుల నేను చెప్పినట్టు చేస్తే మీ కుటుంబం బాగుపడుతుంది మీ గ్రామం బాగుపడుతుంది మీ పట్టణం బాగుపడుతుంది మీరు బాగుపడతారు లేదా సర్వనాశనం అయిపోతారు ఇంకవ్వలేదా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో నిరుద్యోగులు సమస్య అన్ని కోట్ల మంది ఇప్పుడు కోటి అరవై లక్షల మంది రెండు తెలుగు రాష్ట్రాలు నిరుద్యోగులు సూపర్ సిక్స్ ఇక్కడ ఫెయిల్ సూపర్ సిక్స్ అక్కడ ఫెయిల్ లక్షల కోట్లు అప్పు తీర్చలేని పరిస్థితి వడ్డీ కట్టలేని పరిస్థితి ముందే చెప్పిన చంద్రబాబు నాయుడు గారు చేతులు ఎత్తేస్తారు రేవంత్ రెడ్డి అయితే మోసగాడు ఆయన మోసంతోనే మెగా కృష్ణ రెడ్డికి పదిహేను వేలు కోట్లు డీల్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు పదివేల కోట్లు డీల్ ఇచ్చాడు ఇప్పుడు ఎనభై వేల కోట్లు డీల్ ఇవ్వడానికి ఈ దొంగలు ఈ గతి దొంగల నుంచి వందల వేలు కోట్లు తీసుకుంటూ నిజంగా వాళ్ళకి బుద్ధుంటే ఈ మిలియనర్స్ మిలియనర్స్ పాలు బాలిక గెలిపించాలి మీ అప్పులు తీర్చుతారు మీ కంపెనీలు తీసుకొస్తారు ఉద్యోగాలు తీసుకొస్తారు చేశాను చేయగలను కనుక మీరు మరొకసారి ఇంకా మిగిలిన ఎవరైనా ఉంటే ఒకటి రెండు శాతం చిరంజీవి పవన్ కళ్యాణ్ మాయలో పక్కకండి కాపులారా అసలైన అస్సలైన కాపు కేఏపాలు ఉన్నాడు బీసీ అసలైన అస్సలైన బీసీ పాల్ ఉన్నాడు దళిత్ ముస్లిం క్రిస్టియన్ మీ కొరకు ఫైట్ చేసి ఇరవై ఎనిమిది ఆర్డర్లు ఈ దేశంలో తీసుకొచ్చాను ఎవరినైనా ఓడిస్తున్నాం ఓట్లు మాత్రం మీరేస్తేనే కమిటీలు మీరు ఫారం చేస్తేనే మీరు నేను గెలిచేను మీ ఓట్లు నేను వేసుకోలేను యూత్ అందరూ బయటికి రండి లేదా ఇప్పుడు అమెరికా వెళ్దాం అనుకున్నాను ఏమైంది అమెరికా తిరిగి పంపించిస్తుంటే ఈ దద్దమ్మలు ఇక్కడ చంద్రబాబు నాయుడు కాని పవన్ కళ్యాణ్ కానీ రేవంత్ రెడ్డి కాని మోదీ కాని నోరిప్పి మన తెలుగు వారి కొరకు కానీ హిందీ అని కొరకు కానీ మాట్లాడుతున్నారా నేను అమెరికన్ కోర్టులో కేసు వేశాను ఇక్కడ కేసు ట్రంప్ ట్రంప్కి లెటర్ రాశారు ట్రంప్ను కంట్రోల్ చేసిన నాయకులతో టచ్ లో ఉన్నారు ఓపెన్ గా వాళ్ళ పేరు చెప్తున్నాడు అక్కడ స్పీకర్ జాన్సన్ చైర్మన్ జాన్ తూన్ ఇది నేను చేశాను కనుక సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్